బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం ఎందుకు రాకూడదు, మనం కూడా రాజ్యాధికారం పొందుదామని కావలి ఇండిపెండెంట్ అభ్యర్థి పసుపులేటి సుధాకర్ సోదరుడు పసుపులేటి వెంకటేశ్వర్లు అన్నారు. ఆయన కావలిలో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాము కులమత రాజకీయాలు చేయమని, కులమతాలకు అతీతమని, కావలి పట్టణాన్ని కనకపట్నం చేసుకోవడమే తమ లక్ష్యమని ఆయన పేర్కొన్నారు.
మీకు గతంలో జరిగిన విషయాలన్నీ కూడా మీ అందరికీ తెలుసు. మేము బీజేపీలో ఉన్నాము. బీజేపీలో నుంచి వేరే తెలుగుదేశంలోకి ఎన్నెన్నో కార్యక్రమాలు అన్నీ చేసాము, మీ అందరు కూడా తెలుసు. కానీ అన్నీ వదిలిపెడితే మొన్న సభ పెట్టాం భారీగా. ఈ ముప్పై ఐదు సంవత్సరాలు నాకు తెలిసిన కాడి నుంచి నేను ఏడు సార్లు ఎలక్షన్లో ఓటేస్తున్నాను, ఎంతోమంది ఎమ్మెల్యేలు చూశాను. అలాంటి ఒక అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి పెట్టేటువంటి సభని ఒక్క పసుపులేటి సుధాకర్ గారు రెండు రోజుల్లో సభ అనేది కండక్ట్ చేసి దిగ్విజయంగా నలభై వేల మంది జనం వచ్చారు, మీరు అందరికీ తెలుసు. అది అది పెట్టిన తర్వాత కొన్ని మా సొంత పనులతోటి సుధాకర్ గారు వాళ్ళ పాపది ఫంక్షన్ అయితే ఆయన వెళ్ళారు. ఇక్కడ కొంతమంది వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకోకుండా సుధాకర్ వెళ్ళిపోయారు, నిలబడతలేదు అని ప్రతి గ్రామంలో చెప్పడం జరుగుతుంది. మేము మా సు మా సోదరుడు సుధాకర్ గారు రక్ కడ రక్తపొట్టు వరకు ప్రజల కోసం ఆయన శ్రమించి పనిచేస్తారని చెప్పడం జరిగింది. నాకు ఈరోజు చెప్పారు. ఆయన కొన ఊపిరి ఉన్నంత వరకు ఈ నియోజకవర్గాన్ని ఆయన నిద్రపోయేటప్పుడు కూడా ఈ నియోజకవర్గం ఈ నియోజకవర్గం అనే తపన పడుతున్నాడు. ఆయన ఇక్కడ రావాల్సిన అవసరం కూడా లేదు. అదే తెలంగాణలో పోటీ చేస్తే ఆయన గెలిచి అక్కడ ఉంటాడు. కానీ చిన్న స్థాయి నుంచి ఒక చిన్న స్థాయి నుంచి మారుమూల పల్లెటూరు నుంచి ఆయన అంత ఎత్తుకు ఎదిగి మళ్ళా ఇక్కడ వెనక్కి వచ్చి, అంటే నా మా సోదరుడు అని నేను చెప్పడం కాదు, వాస్తవాలు చెప్తున్నాను. ఆయన అలాంటి తపన, అంతకంటే కూడా ఆయన భాగస్వామి సుగుణమ్మ గారు చాలా ఆయన కంటే రెండు గంటలు ఎక్స్ట్రా పనిచేస్తుంది. ఎవరైనా వంద వన్ తొంభై మంది ఎనభై మంది డబ్బులన్నీ ఖర్చు అయిపోతున్నాయి, ఇవన్నీ మీరు పాడు చేస్తున్నారు అంటారు. కానీ ఆమె అందు మాకంటే కూడా అదే నాకైతే విచిత్రం అనిపిస్తుంది. నాకంటే ఆమె మేము పన్నెండు గంటలకు పనుకుంటాం, రెండు గంటలకు పనుకుంటుంది. ఆ విధంగా వాళ్ళిద్దరూ ఈ నియోజకవర్గంలో ప్రజలు పేద పేద ప్రజలకి, బడుగు బలహీన వర్గాలు అన్ని జాతుల్లో కూడా అన్ని కమ్యూనిటీల్లో పేదవాళ్ళు ఉంటారు. ఆ పేదవాళ్ళందరూ కూడా ఆమె వాళ్ళందరూ శ్రమ చేయాలని పట్టుదలతో ఉన్నారు. మేము తగ్గేదైతే లేదు. ఈ ఇలాంటి వ్యక్తి మళ్ళా మన నియోజకవర్గంలో మన పేదవాళ్ళల్లో అలాంటి వ్యక్తి రారు. మీరందరూ కూడా గమనించి ఈ నియోజకవర్గంలో ఈ కళ్ళబొల్లి మాటలు వినకుండా ఈ సుధాకర్ గారిని మీరు గెలి మనం గెలిపించుకుంటే రాబోయే రోజుల్లో కావలి బ్రహ్మంగారు చెప్పినట్టుగా కావలి కనకపట్నం అయ్యిద్దని ఆ రోజు చెప్పారు. అదే ఖచ్చితంగా అవద్ది సుధాకర్ గారు గారిని గెలిస్తే. మీరు పొయ్యి మీద నుంచి పెనులో నుంచి పొయ్యి మీద పడినట్టు అయిపోయింది ఇప్పుడు పరిస్థితి. పొయ్యి మీదన్నా తిరగేసుకోవచ్చు అట్టునే, ఈ పొయ్యిలో పడితే మడత పడిపోయాం. ఎందుకంటే పార్టీకి ఓకే, పేర్లు వద్దు, అందరూ మీకు తెలుసు, ప్రజలకు కూడా తెలుసు, ఒకరి పేర్లు మనం చెప్పకూడదు. పార్టీ తల్లిదండ్రులు తల్లి తండ్రి లాంటిదే పార్టీ. కానీ మనకు మనం గౌరవించాలి, పార్టీని గౌరవించాలి, మన తల్లిదండ్రులు కూడా గౌరవించాలి. అట్టని మన బిడ్డకి కుంటి బిడ్డని గుడ్డి బిడ్డని పెళ్లి చేస్తామా? చెయ్యం కదా. ప్రజలందరూ కూడా మా ఈ పార్టీలో జెడ్పీటీసీ ఉన్నారు, ఎంపీటీసీ ఉన్నారు, వార్డు మెంబర్లు ఉన్నారు, మాకు పోస్తే రక్తమేనంటారు. అలాంటి వాళ్ళందరూ పది సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి అక్కడ ఆయన ఏమేమి పని చేశారో అందరికీ తెలుసు. అలాంటి ఏ అధికారం లేకుండానే ఆయన ఇంత రోడ్లు గీట్లు, ఏనుగులపై రోడ్డు చూస్తే ఒక దారుణం, బ్రాహ్మణంగా రోడ్డు చూస్తే ఒక దారుణం, ఇలాంటివి చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయి. అలాంటి వ్యక్తుల్ని మీరు పార్టీలో పెద్దోళ్ళు సీనియర్లు అందరూ ఉండి ఎందుకు ప్రశ్నించకూడదు అంటే మాకు సీటు ఇవ్వలేదని మేము చెప్పలేదు. ప్రజల గురించి, మంచితనం గురించి, ప్రజలు ఏ విధంగా ముందుకు పోవాలని దాని గురించి ఆలోచించి మీరు అందరూ కూడా ఏదో గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా ఎవరికి ఇచ్చారు చేస్తే రేపు వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు కాదు అక్కడ చూసేది, మనం దెబ్బతినేది, ఈ చెంపలు పూర్ణ కుటుంబంలో వాసినట్టు వాసిపోతాయి. అదేవిధంగా మేము గ్రావెల్ గ్రావెల్ వైసీపీ అధిక ప్రతిపక్ష పార్టీ, అధికార పార్టీ, ఈ గ్రావులు ఏ విధంగా మేము అడ్డుకున్నాం మీ అందరికీ తెలుసు, ఏ విధంగా మాఫీ చేశారో తెలుసు, ఇసుక నీళ్లు మంచి చెడ్డ ఏ విధంగా చేశారో మీ అందరికీ తెలుసు. అవన్నీ చెప్పుకుంటా పోతే ఒకరిని మనం చేసేదో చెప్పాలి. మేము రెండు వేల ఇరవై నాలుగులో పసుపులేటి సుధాకర్ గారిని మీ అందరూ ప్రజలు ఆశీర్వదించి ఆయనకి మంచి అవకాశం కల్పించి మన భావితరాల పిల్లలకి, మన భావితరాల మన నియోజకవర్గం ఆదర్శంగా ఉండాలని ప్రజలందరూ కోరుకుంటా ఉన్నాం. అలాగే ఆయన ఆయన ఒక కాన్సెప్ట్ ఉంది, ఈ నియోజకవర్గంలో ఆయన గెలిస్తే విద్య, వైద్యం, ఆరోగ్యం ఈ మూడు కాన్సెప్ట్లో ఆయన అప్పుడు కూడా చెప్పారు, గెలిస్తే న్యాయం చేస్తా, ఓడిపోతే సహాయం చేస్తా అన్నాడు. కరోనాలో ఎవరూ చేయనటువంటి సాహసం, ప్రాణాలకు తెగించి మాస్క్ వేసుకొని ఎవరు కూడా ఒక్కరు కూడా బయటికి రాల. డబ్బులు మన కూరగాయలు ఇచ్చింది, పప్పులు ఇచ్చింది అంటే కాదు, ప్రాణాలకు తెగించి మూడు నెలలు ఈ నియోజకవర్గంలో కొన్ని లక్షలు ఖర్చు పెట్టాం. ఆయనది ఒకటే సిద్ధాంతం, ఈ చేతితో మనం సహాయం చేస్తే ఈ చేయి కూడా తెలియకూడదనే స్వభావం కలిగినటువంటి వ్యక్తి. ఆయన్ని మనం గెలిపించుకుంటే ఇప్పుడు వంద పది రూపాయలు ఇచ్చే పలకలు అంతకుముందు ఇప్పుడుండే ప్రజెంట్గా తెలుగుదేశంలో పోటీ చేశాన పలకలు ఇచ్చేది పెద్ద ప్రచారం చేసుకుంటారు, మీ అందరికీ తెలుసు. మేము అలా కాదు, నన్ను కూడా అంటాడు ఆయన, కోపడతాడు, ఏమని నువ్వు ఎందుకు చెప్తావు అంటే, చెప్పకపోతే ఎట్లా రాజకీయంలోకి వచ్చి, రాజకీయంలోకి వచ్చిన తర్వాత మనం చేసిన పని చెప్పుకోవాలి, ఆయనకు అది నచ్చదు. అలాంటి వ్యక్తిని మనం కావాలి ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని కోరుకుంటా ఉన్నా. ఏదైనా చిన్న ఈ నియోజకవర్గంలో అందరూ కూడా వీళ్ళు మాటలు వినకుండా మాకు మంచి సుధాకర్ గారికి ఒక అవకాశం కల్పించి.
అక్కడ నేను ఏం చేయాలన్నా ప్రతిదానికి వ్యతిరేకం, ప్రతిదానికి ఏదో ఒక ఇబ్బంది. సుధాకర్ అన్న చేసిన కార్యక్రమాల్లో ప్రతీదీ వింటున్నాను, చూస్తున్నాను. సుధాకర్ అన్న చేసిన కార్యక్రమాలకి నేను చిత్తశుద్ధితో అన్నగారిని గెలిపించుకోవడానికి ప్రధాన పార్టీ అయిన తెలుగుదేశం పార్టీని వదిలి మన సుధాకర్ అన్న నాయకత్వాన్ని బలపరచడానికి సుధాకర్ అన్న కాడికి వచ్చాను. ఆయన చేర్చిన ఆయన చేసిన కార్యక్రమాలు ఆయన చేసిన కార్యక్రమాలు వీధి లైట్లు అయితేమి, గుళ్ళకి బళ్ళకి ఇచ్చిన దాన ధర్మాలు, ఆయన ఆయన దగ్గర ఉన్న ప్రతి కార్యకర్తని నిలబెట్టే విధానం అన్నీ చూసి నేను ఆకర్షవంతులయ్యి మన సుధాకర్ అన్నని శక్తి వంచన లేకుండా ఏదో విధంగా ఎలాగైనా సరే సుధాకర్ని గెలిపించే దాంట్లో నా వంతు సహాయం నేను పూర్తిగా బాధ్యత వహిస్తానని మన మీడియా మిత్రులందరి ముందు ఒప్పుకొని పెద్దలందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను.